నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. midhuna రాశి జాతకులు జూన్ మాసంలో 25వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున midhuna రాశి జాతకుల ఇంటికి ఒకరు ఒంటరిగా వస్తారు. వచ్చి ఏం చేస్తారో తెలిస్తే మీ ఊహకు అస్సలు అందదు. ఎవరు వారు, ఏం చేయబోతున్నారో ఈ వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి మనము వచ్చేదాము. ముందుగా వీరి యొక్క లోటుపాట్లు అంటే బలం, బలహీనత మనం తెలుసుకోవాలి. బంధువర్గం ఎక్కువగా ఉంటుంది. స్నేహిత వర్గం ఎక్కువ. ఎందుకంటే అందరినీ నమ్మడం, చురుకుగా వారితో మాట్లాడడం, తలలో నాలుకల ప్రతి విషయంలో కూడా అందరితో ప్రవర్తించడం. ప్రతి ఇంటికి వీరిలాంటి స్నేహితులు కానీ బంధువులు కానీ, ప్రతి ఇంటికి వీరిలాంటి స్నేహితులు కానీ బంధువులు కానీ కావాలి అనే విధంగా ఉంటారు. ఇదే ఈ రాశి జాతకుల తత్వము. ఇది నటన కాదండి, నిజమే. జన్మతః వచ్చిన ఒక లక్షణము. కొన్ని రకాల కష్టాలు, కొన్ని రకాల ఇష్టాలు వీరికి ఉంటాయి. కొన్ని ఇష్టమైతే కష్టమనిపించదు వీరికి. అలాగే ఎదుటి వారికి సాయం చేయడం అంటే చాలా ఇష్టము. మంచి అలవాట్లతో పాటుగా ఒక చెడు అలవాటు కూడా ఉందండి. ఇది మీ శత్రువులకు ప్లస్ అయిపోయింది. అందరినీ గుడ్డిగా నమ్మడం. ఇలా నమ్మడం మాత్రమే కాదండి, వారి మాటలు కూడా ఆలకిస్తారు. ఇలా వింటూ ఉంటారు కాబట్టి కొన్ని రకాలైన పరిస్థితులు కూడా వీరికి కలుగుతున్నాయి. వీరి జీవితంలో ఈ రోజున అయితే ఊహించని కొన్ని రకాల విపత్తులు అయితే జరిగే అవకాశం కానవస్తుంది. ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ ని వినబోతున్నారు. చాలా కాలం నుంచి వీరు ఒక స్త్రీతో అయితే సన్నిహితంగా ఉంటున్నారు. వారి గురించి మీకు తెలియని ఒక నిజాన్ని ఒక స్త్రీ వల్లే వినబోతున్నారు. ఈ ఒక్కరు ఇంటికి ఒంటరిగానే వస్తారు. అంటే ఒక్కరే వస్తారు, మీతో తేల్చుకోవడానికి వస్తారు. ఆ స్త్రీ మీ దగ్గరకు చాలా వరకు సులువుగానే చేరుకుంటారు. ఎటువంటి అనుమానాలు లేకుండా, ఎటువంటి కట్టుబాట్లకు వారు అస్సలు ఎదుర్కోకుండా మీ వద్దకు వచ్చేస్తారు. చెబితే నమ్మేస్తారు అనే ఉద్దేశ్యంతో వస్తారు. ఎందుకంటే మీరు నమ్మేస్తుంటారు కాబట్టి.
అందరినీ మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించకూడదు. మంచి చెడు రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఈ రోజున మీ యొక్క మనసులో కూడా ఈ యొక్క విషయం మీద అలజడి కలగచేస్తూ ఒక చెరగని ముద్ర వేస్తుంది ఆ స్త్రీ. ఈ యొక్క స్త్రీ చాలా ఈజీగా ఈ విషయం గురించి అనర్గళంగా మాట్లాడేస్తుంది. మీతో చాలా కాలంగా సఖ్యతగా ఉన్న వారి గురించి ఈ రోజు ఒక కుండ బద్దలు కొట్టే రహస్యం చెప్తుంది. మీ దగ్గర దాపరికంగా లేదు అనే భావన మీకు ఉంది. కానీ ఆ స్త్రీ గురించి ఈ స్త్రీ చెప్పే మాటలు వింటుంటే మీ కాళ్ళు గజగజ వణికిపోతాయి. ఎందుకంటే ఇలా జరుగుతుందని అనుకోని ఒక హఠాత్ పరిణామం ఈ రోజు కలుగుతుంది. అటువంటి స్త్రీకి సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని అయితే వినబోతున్నారు. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటన. ఎన్ని రోజులు ఎంతో మందితో ఎంతో కాలంగా సన్నిహితంగా ఉన్నా నాకు ఆ విషయం తెలియదే, తెలియకుండా ఒక్కరు ఎందుకు దాచిపెట్టారు? నా దగ్గర ఎందుకు వీరు నటించారు? ఒకంత ఆందోళన కలిగిస్తుంది, ఆశ్చర్యం కలిగిస్తుంది. మిగిలిన అంశాలు చూస్తే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో జీవితంలో కొన్ని సవాళ్లు ఉన్నా కూడా అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. ఎటువంటి వ్యక్తి అయితే లైఫ్ పార్ట్నర్ గా రావాలనుకుంటున్నారో అటువంటి వ్యక్తికి సంబంధించి ఈ రోజున కొంతమంది మధ్యవర్తుల ద్వారా, పెద్దవారు తెచ్చే బంధాల ద్వారా కావచ్చు, శుభ కార్యక్రమానికి వెళ్తే అక్కడ జరిగే చర్చ ద్వారా కావచ్చు, ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ రాబోతుంది. పొద్దున్నే పనుల నిమిత్తం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాము. అక్కడ పరిచయం అయ్యే వ్యక్తులు కావచ్చు, వారి పట్ల కూడా ఈ రోజు శ్రద్ధ వహించండి. వారి మాటల పట్ల కూడా శ్రద్ధ వహించండి. ఇష్టరీతిన మాట్లాడే మాటలు అస్సలు పట్టించుకోవద్దు. ఈ రోజు ఫోన్ కాల్ కూడా రావచ్చు. పొద్దున్నే మనం పని మీద కావచ్చు, లేదా ఎవరినైనా కలవడానికి కావచ్చు, లేదా కలవడం ఇష్టమైన వారి గురించి కూడా కావచ్చు. వారి ద్వారా, వారి స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా కానీ పరిచయం కావచ్చు. ఈ పరిచయంతో మీకు నష్టం కలగొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.